హాయ్ అందరికీ, మాది జగదల్పూర్ అండి. జైపూర్ జగదల్పూర్ దగ్గర ఉండే ఒరిస్సా జైపూర్లో ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ ఉన్ను మా రిలేషన్దేనమాట. అక్కడికి మేమందరం కూడా వెళ్ళామన్నమాట. జైపూర్ మా అమ్మ వాళ్ళ పుట్టినూరు అండి, అంటే మా తాతగారు ఊరు అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం అనమాట. అందరికీ కలగాన ఎప్పుడో చిన్నప్పుడు చూసాం కదా అని కాకుండా అందరూ కూడా ఆప్యాయంగా పలకరించారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఈ రోజుల్లో అవన్నీ ఎక్కడున్నాయండి? మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా, మనం ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు కూడా పలకరింపు అన్నది ముఖ్యమైనదండి. వచ్చే అతిథులకి మనం మనసారా పలకరించాలి. సరే, మనకు తెలిసిన వాళ్ళే కదా అనుకొని పలకరింపు చేసి చేసినట్లు కాకుండా మనసారా పలకరించింది అది చాలా ఆనందం కలి కలిగిస్తుంది మనసుకి. అలానే ఇలాంటి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అందరూ బంధువులతో గెట్ టుగెదర్ అయ్యేటట్టు చాలా సరదాగా గడుపుతాం. అలానే ఫంక్షన్ అయ్యాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది, ఎంత తొందరగా ఫంక్షన్ అయిపోయింది అన్నట్లు. ఈ ఫంక్షన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, మన బంధువులకి, తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి తప్పనిసరిగా పిలాలి. అలానే వాళ్ళు పిలిచేటప్పుడు కూడా మనం మిస్ చేయకుండా వెళ్ళాలి. అలాంటప్పుడే రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఏ ఫంక్షన్కి అయినా మా జయరమ్మాయి గారు నన్ను ఈ స్టేజ్ మీద పిలిచి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. ఇలా ఈ అమ్మాయి యూట్యూబ్ ఛానల్ పెట్టింది, చక్కగా చెప్తుంది, చక్కగా చేస్తుంది వంటలన్నీ కూడా అనుకుని చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అయితే నాకు కొద్దిగా స్టేజ్ ఫియర్ ఉంది, అలానే షై కూడా ఉందండి. అదంతా కూడా తగ్గించి మీ అందరితో కూడా చక్కగా మాట్లాడే ప్రయత్నం అయితే నేను చేస్తాను. నిశ్చయ తాంబూలం కార్యక్రమం జరిగాక ఆ తర్వాత కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు కేక్ కటింగ్ అనేది కామన్ అయిపోయింది కదా, అప్పట్లో అయితే అలా ఉండి కాదు. రింగ్స్ చేంజ్ చేసుకున్నాక కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి. ఆ తర్వాత డ్యాన్స్లు, అలానే ఇందులో స్పెషల్ ఒకటి ఏమిటి అంటే బంతి భోజనం అయితే పెట్టారండి. అప్పుడు పెళ్ళిళ్ళలో ఎక్కువగా బంతి భోజనాలు ఉండేవి కదా, ఇప్పుడు మళ్ళీ అరిటాకుల్లో బంతి భోజనాలు అయితే పెట్టారనమాట. అది చాలా బాగా అనిపించింది, అప్పుడు రోజులైతే గుర్తొచ్చాయి. మరి మీలో ఎంతమందికి ఇలాంటి గెట్ టుగెదర్ ఇష్టమో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.